దేవీ శరన్నవరాత్రుల్లో అష్టమి తిథి ఎప్పుడైతే వచ్చిందో దాన్ని దుర్గాష్టమి అంటారు. అష్టమి అంటే చాలామంది భయపడతారు, కానీ దుర్గాష్టమి అంటే చాలా విశేషమైంది, శక్తివంతమైంది అని నమ్ముతారు. ఈరోజు అమ్మవారిని విశేషముగా ఆరాధనిస్తూ ఉంటారు ప్రతి ఒక్కరూ కూడా. ఈ భవానీ మాలను వేసుకున్న గురుస్వాములు తన శిష్యకోటి చేత విశేషముగా అమ్మవారి నామాలను ఉచ్చరింపజేస్తూ ఉంటారు. దుర్గా జై దుర్గా జయ జై దుర్గా అంటూ అమ్మవారి యొక్క నామాన్ని స్మరింపచేస్తారు, తరింపచేస్తారు. ఈ భవానీ మాల రోజుల్లో ఈ అష్టమి రోజున పడి పూజలు కూడా చేస్తూ ఉంటారు. కొన్ని చోట్ల సామూహికంగా స్త్రీమూర్తుల్ని చేత పవిత్ర జలాశయాల నుంచి గోదావరి ఆయా ప్రాంతాల్లో ఉన్నవారు, కృష్ణానదిలో ఉన్న ప్రాంతంలో ఉన్నవారు కృష్ణానది యొక్క జలములు కలసలో పట్టుకుని ఆ గ్రామ పొరవీధిలో ఊరేగి అక్కడ ఉండే ఆరాధన పూజ అభిషేక సమయంలో ఈ జలాలను తీసుకెళ్ళి అక్కడ ఉన్న ఉత్సవమూర్తితో కానీ మూలమూర్తి మీద కానీ అభిషేకాలు చేయిస్తూ ఉంటారు, కుంకుమార్చన చేస్తూ ఉంటారు. అనంతరము భోజనాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం కొన్ని చోట్ల అమ్మవారిని పల్లకిలో ఊరేగింపు, నదిలో అమ్మవారికి హంసవాహనం మీద ఊరేగింపులు ఇలాంటివి చేస్తూ ఉంటారు కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో. దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో దుర్గాదేవిగా అలంకరిస్తారు. దుర్గతులు రూపమాపే బంగారు వర్ణంతో ఆ తల్లి ప్రకాశిస్తుంది. దుర్గముడు అనే రాక్షసుని సంహరించిన తిథి అష్టమ తిథి కాబట్టి అందుకే ఆ తల్లిని దుర్గా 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 అని కీర్తిస్తూ ఉంటారు. ఆనాటి నుండి నేటి వరకు కూడా అమ్మవారిని దుర్గా అని పిలుస్తూ ఉంటారు. ఆ దేవి దర్శనం వల్ల కష్టాల నుండి తప్పించుకోవచ్చు, అనేక హితిబాధల నుంచి పోగొట్టుకోవచ్చు. భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ దేవి త్రిశూలము ధరించి సింహవాహనంపై అధిష్ఠించినట్టుగా ఉంటుంది. బంగారు కిరీటాన్ని ధరించి ఆమెను తన కాలు కింద మహిషుణ్ణి తొక్కినట్టుగా ఉంచుతున్నట్టుగా దుర్గామాత దర్శనమిస్తూ ఉంటుంది. ఈరోజు చల్లని తల్లి అష్టమి తిథి రోజున ఆ దుర్గాదేవిని స్మరిస్తే చాలు సకల బాధలు పోతాయి. సర్వస్వరూపే సర్వశక్తి సమన్వితే భయాభ్యత్రాహినో దేవి durgadevi నమోస్తుతే అని ఆ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. సర్వశక్తి స్వరూపిణి ఆ తల్లి. ఆశ్వీజమాసంలో అష్టమి తిథి రోజున ఆ తల్లిని ఆరాధించడం అంటే కోటి జన్మల పుణ్యం ఉంటే కానీ లభించదు. అలాంటి అష్టమ తిథి మనకి తగులు మిగులు ఉన్నా కూడా అమ్మవారికి అష్టమ తిథి మంగళవారం వస్తే అద్భుతమండి. స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి ఆ తల్లి. కాబట్టి ఆ దుర్గాష్టమి రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అవకాశం ఉంటే సమీపంలో ఉండే దేవాలయంలోకి వెళ్ళి అమ్మవారి యొక్క దర్శనం చేసుకోండి. శివాలయంలో పార్వతీ అమ్మవారిని durgadevi మాతగా అలంకరిస్తూ ఉంటారు. ఆ తల్లిని చూసి తరిద్దాం తల్లి అందరం కూడా. ఓం durgadevi నమో నమః. ఓం విజయ durgadevi నమో నమః. ఓం గిరి durgadevi నమో నమః. ఓం దీపదుర్గాదేవి నమో నమః. ఓం జ్వల durgadevi నమో నమః. ఓం ప్రసన్న durgadevi నమో నమః. శూలిని durgadevi నమో నమః. అనేక నామాలతో ఆ తల్లిని అర్చించండి, స్మరించండి, సేవించండి, అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందండి.